ఇక ఈ భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లో అందిస్తారు. కార్తీక్, టీటీడీఓ శ్యామలరావుతో ఇద్దరు సిట్ అధికారులు కూడా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఏ అంశాలపై చర్చించారు? తదుపరి కార్యాచరణ ఏ రకంగా ఉండబోతోంది?
ఖచ్చితంగా అత్యంత కీలకమైనటువంటి భేటీగా కూడా ఈ యొక్క సిట్ దర్యాప్తులో ఈ చెప్పుకోవాలి. ఎందుకంటే టీటీడీ ఈవో శ్యామలరావు వచ్చిన తర్వాతే ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం అనేది కూడా వెలుగులోకి రావడం కూడా జరిగింది. ఆయన ల్యాబ్కు పంపించిన తర్వాతే మొత్తం మందులో కల్తీ జరిగిందన్న విషయాలన్నీ కూడా బయటకు రావడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే సిట్ ఏర్పాటు చేసినటువంటి బృందంలో ఉన్నటువంటి SIT Chief Tripathi, డిఐజీగా ఉన్నటువంటి గోపీనాథ్ జెట్టి, ఎస్పీ విష్ణువర్ధన్ రాజు ముగ్గురు కూడా టీటీడీఓతో భేటీ అయ్యారు. దాదాపు 45 నిమిషాల పాటు ఈ భేటీలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి గుర్తించడానికి గల కారణాలేంది, దాని తర్వాత ఎలాంటి పరిస్థితులు వచ్చాయి, రిపోర్ట్లో ఏం తెలియంది, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కావచ్చు, పోర్టు సిబ్బంది కావచ్చు, ఏం చెప్పారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూలంకుషంగా చర్చించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఆ వివరాలు అనేది కూడా అధికారులు అయితే వెల్లడించడానికి మాత్రం నిరాకరించారని చెప్పుకోవాలి. అయితే కొద్దిసేపు క్రితమే SIT Chief Tripathi మాత్రం మాట్లాడుతూ ప్రస్తుతం ప్రాథమిక దర్యాప్తులో మాత్రం ఉన్నాము, పూర్తి స్థాయిలో ముందుకెళ్లడానికి మాత్రం ఈ ఈవోతో పాటు ఇతర ఉన్నతాధికారులతో ఎవరైతే ఉన్నారో, సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా వారందరితో కూడా ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది పూర్తి స్థాయిలో. ఇక
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there, Vekas been just everywhere.
తిరుమలలో ఉన్నటువంటి లడ్డూ పోర్టుకు సంబంధించి కావచ్చు, కింద ఉన్నటువంటి నెయ్యి గోడౌన్లు, ఇక టీటీడీ ఏడీ బిల్డింగ్ లో ఏదైతే ఈ టెండర్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ఎక్కడైతే జరిగిందో, ఏఆర్ డైరీకి టీటీడీకి ఎలా ఒప్పందం కుదిరింది, ఆ ఒప్పందం తాలూకు డాక్యుమెంట్స్ ఏంటి, దానికి కోసం ఏదైతే ఏఆర్ డైరీకి టెండర్లను అప్పగించడానికి ఎందుకు ఆ యొక్క నామ్స్ అనేది కూడా మార్చారు, నిబంధనలు ఉన్నటువంటి నిబంధనలు ఎందుకు ఇన్నేళ్లుగా ఉన్నటువంటి నిబంధనలు ఈసారి మాత్రమే మార్పు చేయాల్సి వచ్చింది అనేటువంటి అన్నిటి మీద కూడా దర్యాప్తు చేయడానికి మూడు భాగాలుగా కూడా సిట్ బృందాలు విడిపోయి ఒక దర్యాప్తు చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఒక టీం అయితే తిరుపతిలో ఉన్నటువంటి గోడౌను, టీటీడీ పరిపాలనా భవనం, అసలు ఈ టెండర్ అనేది ఎలా వారికి వచ్చింది అనే దానితో పాటు ఇక ల్యాబ్ లో ముఖ్యంగా ఈ యొక్క టెస్టింగ్ సంబంధించి ఆ రోజున 4 ట్యాంకర్లు వస్తే వాటన్నిటిని కూడా తిరిగి వెనక్కి పంపించినటువంటి పాపంలో వాటిని వాడారని చెప్తూ ఉన్నారు. సో ఆ టైంలో ఎక్కడ ల్యాబ్ టెస్టింగ్ అనేది జరిగింది అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అక్కడ కూడా వెళ్లి విచారించబోతున్నారు. జీఎం గా ఉన్నటువంటి మురళీకృష్ణతో పాటు ఇక్కడ కింది స్థాయి సిబ్బందిని కూడా విచారించబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి కాకుండా తమిళనాడులో ఉన్నటువంటి దిండిగల్ లో ఉన్న ఏఆర్ డైరీకి వెళ్లి అక్కడ కూడా ఓ బృందం అయితే అక్కడ ఉన్నటువంటి ఎండీని కూడా విచారించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు 4 శాంపిల్స్ అనేది కూడా కేంద్ర ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో వాటిని శాంపిల్స్ అనేది తీసుకుంటే నాలుగిట్లో కూడా విఫలమైనటువంటి నేపథ్యంలో ఆ 4 డైరీలకు వెళ్తారా లేదంటే అదొకటే వెళ్తారా అనేది కూడా ఆసక్తికరం మారింది.
రైట్.
ఈ నేపథ్యంలోనే టీటీడీ ఈవోతో జరిగినటువంటి ఈ సమావేశం అత్యంత కీలకమైనదిగా చెప్పుకోవాలి. దీని ద్వారా ఈ యొక్క దర్యాప్తు పురోగతి అనేది మాత్రం మరింత ముందుకు వెళ్లేటువంటి అవకాశం అయితే ఉంది.